నమస్తే, నేను మీ పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డిని మాట్లాడుతున్నాను. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసి అప్పుడు నాకున్న సోర్సెస్ ద్వారా, నాకున్న సమాచారం ద్వారా అప్పుడు వైఎస్ఆర్సీపీకి 145 స్థానాల నుంచి 155 స్థానాలు మధ్య వస్తాయని చెప్పేసి, పార్లమెంట్ స్థానాలు 23 లేదా 24 వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ సమాచారాన్ని నేను నా ఫేస్బుక్ ద్వారా, నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అప్పుడే పోస్ట్ చేసి ప్రమోట్ చేయడం జరిగింది. దానికి ప్రజలందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పేదవాడితో ప్రయాణం, పెత్తందారులపై యుద్ధం అనే కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి 175 నియోజకవర్గాలు తిరిగి 175 నియోజకవర్గాల్లో 71 పోలింగ్ బూత్ కేంద్రాల్లో నా యొక్క ఆ టీముని అకామిడేట్ చేసుకొని వాళ్ళందరి సమాచారం ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఇప్పుడు ఈ రోజుకున్న సమాచారం ద్వారా నేను మీకు నాకు తెలిసిన సర్వే ఫలితాలను మీకు విడుదల చేస్తున్నాను. ఇప్పుడు 175 నియోజకవర్గాలకు గాను 170 నుంచి 175 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. పార్లమెంటు 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలవబోతుంది. అట్లనే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు 35,000 నుంచి 45,000 తేడాతోటి ఓడిపోబోతున్నారు. అక్కడ 40,000 మెజార్టీతో భరత్ వ్యక్తి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. అట్లనే హిందూపురంలో బాలకృష్ణ గారు 15,000 నుంచి 20,000 ఓట్ల తేడాతోటి ఓడిపోబోతున్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆమె 20,000 ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు. మంగళగిరిలో లోకేష్ 10 నుంచి 12,000 ఓట్ల తేడాతోటి ఓడిపోబోతున్నారు. అక్కడ మురుగుడు లావణ్య 12,000 మెజార్టీతోటి లోకేష్ పై గెలవబోతుంది. అట్లనే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు 15,000 ఓట్ల తేడాతోటి ఓడిపోబోతున్నారు. అక్కడ వంగ గీత గారు పవన్ కళ్యాణ్ పై 15,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతోటి వంగ గీత గారు గెలవబోతున్నారు. రాజమండ్రిలో పురంధేశ్వరి గారు పార్లమెంటు స్థానానికి 2 లక్షల ఓట్ల తేడాతోటి ఓడిపోబోతున్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి 2 లక్షల ఓట్ల పైచిలుకు మెజార్టీతో గెలవబోతున్నారు. అట్లానే విశాఖపట్నం భరత్ టీడీపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ గారిపై 1,50,000 ఓట్ల తేడాతోటి ఓడిపోబోతున్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ గారు 1,50,000 పైచిలుకు ఓట్లతోటి ఆమె గెలవబోతున్నారు. అట్లనే అనేక నియోజకవర్గాల సర్వేలు, ప్రతి ఒక్క నియోజకవర్గ సర్వే నియోజకవర్గం పేరు, మండలం పేరు, విలేజ్ పేరు, బూత్ నెంబర్తో సహా గత ఎన్నికల్లో అక్కడ ఆ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ ఏ సామాజిక వర్గాలు ఉన్నాయి, గత ఎన్నికల్లో ఎవరికి ఓట్లు వేశారు, ఇప్పుడు ఎవరికి వేస్తున్నారు అనే సమాచారంతో మేము ప్రతి ఒక్క సమాచారాన్ని మీకు అందివ్వగలం. ఇది మా యొక్క సర్వేకి మాత్రమే ప్రత్యేకమని ధైర్యంగా చెప్పగలం.